నమస్తే అండి, నేను మీ దివ్యక్కని. వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పూర్తిగా చూడండి. యానం బీచ్కి వెళ్ళాము, అక్కడ విశేషాలు వీడియో మొదలు పెట్టేద్దాం. స్టార్టింగే ఆంజనేయ స్వామి విగ్రహం ఎదురయ్యింది. చాలా ఆనందం అనిపించింది. ఆయనకి నమస్కారం చేసుకుని ఇక స్వామి వీడియో మొదలు పెడుతున్నాము అని చెప్పాము. తర్వాత ఈ పక్కన చిన్న చెట్టు దగ్గర బొమ్మలు ఉన్నాయి, దేవుడి బొమ్మలు. ఇక్కడ పెద్ద శివలింగం, రెండు ఏనుగులు ఉంటాయండి. ఇప్పుడు వాటర్ రావట్లేదు కానీ ఏనుగు తొండంలోంచి నీళ్లు పడుతూ చాలా బాగుంటుంది.
అర్థమవుతుందా మీకు నేను చెప్పేది? అది ఉందా ఆ గుడికి వైపు ఉన్నాడు చూడండి లెఫ్ట్ సైడ్ శివుడు.
ఈ శివలింగం గోదావరికి ఇటువైపు ఉంటుంది.
అమ్మ అక్కడ గుడి ఉంది కదా, అదిగోండి ఇక్కడ ఆ గుడి అప్పు టెంపుల్ అంటే అదే అక్కడ ఉంది గుడి ఆ పక్క.
దాన్ని ఎదుర్కొంటా అవతల పక్క ఒడ్డున ఒక గుడి ఉంటుందన్నమాట, అమ్మవారి గుడి. ఆ గుడికి ఎదురుగా ఈ శివలింగం ఉంటుందన్నమాట. చూసారా యానం బీచ్ ఎంత బాగుందో, చూస్తుంటే అబ్బా అనిపిస్తుంది కదా. ఇప్పుడు మేము టికెట్లు తీసుకుని బోట్ ఎక్కిపోతున్నాం అనమాట.
బోట్ ఎక్కుతున్నాం.
మొదట మేము స్పీడ్ బోట్ ఎక్కుదాం అనుకున్నాం ఫ్యామిలీ నలుగురికి కలిపి.
చూసారా? ఓ my God.
కానీ మా వారు మా పిల్ల అస్సలు ఒప్పుకోలేదు, నాకు భయం అని చెప్పేసేసి. వాళ్ళకి పడవ మీద ప్రయాణం అంటే చాలా చాలా భయం అండి, దాని గురించి ఒప్పుకోలేదు. సరే అని చెప్పి వీళ్ళని ఎలాగన్నా బోట్ ఎక్కించాలని 150 రూపీస్ టికెట్ మనిషికి మనం అందరూ ఉండే బోట్ని ఎక్కామన్నమాట.
బోటు బయలుదేరుతుంది.
ఇంకో ట్రిప్కి బయలుదేరిపోతున్నాము అవతల పక్క ఒడ్డుకి వెళ్ళి. కానీ మేం చేసిన ఒక చిన్న మిస్టేక్ మీరు చేయొద్దు. బోటు నాన్ స్టాప్ తీసుకోవద్దండి, స్టాప్ తీసుకోండి, చాలా బాగుంటుంది. అవతల పక్క ఒడ్డున ఆపుతారు, అప్పుడు అంతా చూడడానికి బాగుంటుంది. నాకైతే బోట్లో ప్రయాణం చేయడం అన్నది చాలా చాలా ఇష్టమండి. కానీ ఫర్ the first time నేను ప్రయాణం చేస్తున్నాను, ఇదే నా ట్రిప్పు. ఇదిగోండి శివలింగం చూసారా, ఇటు సైడు గోదావరి ఇవతల నుంచి ఎలా కనిపిస్తుందో. పరమశివ ఓం నమ శివాయ అనుకుంటూ ఇంకా బయలుదేరాము. కానీ హ్యాపీగా ఉన్నాం. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. పాపం మా వారు దిగాక చెప్తున్నారు నాకు చాలా టెన్షన్ వచ్చిందని. ఆ గంగమ్మ తల్లిని ప్రేమతో పలకరిస్తే చాలండి, ఆ తల్లి మనల్ని ఎక్కడికి చేర్చాలో అక్కడికే చేరుస్తుంది. దూరంగా చూస్తున్నారు కదా, రెండు షిప్లు ఉన్నాయండి, పెద్ద పెద్ద షిప్లు అనమాట.
టెంపుల్ దగ్గరికి అలా ఉంది తీసుకెళ్తుంది.
ఇందులో కూర్చున్న ప్రతి ఒక్కరు కూడా ఐలాండ్ పోతుందేమో అనుకున్నారు బోటు, కానీ ఐలాండ్ దగ్గరికి తీసుకెళ్ళలేదు, ఇలాగా ఇక్కడ తిప్పేసింది అనమాట. ఇది నాన్ స్టాప్ ఎక్కాం కదా, దాని గురించి తిప్పేసింది. నిజంగా స్టాప్ బోట్ ఎక్కామంటే మాత్రం ఈ పక్క ఒడ్డున అలా కాసేపు తిరిగి రావచ్చు అనమాట. ఈ ఊరు పేరు ఎదురులంక బెదురులంక ఏదో మొత్తం మీద అన్నారండి. బెదురులంక సినిమా తీశారు కదా, అది ఇక్కడే అని చెప్పేసేసి చెప్తున్నారు మాకు.
ఏ ఇదంట బెదురులంక సినిమా తీసింది. బెదురులంక సినిమా తీసాడు కదా, బెదురులంకే.
నాకైతే గోదావరి మీద షిప్ మీద ప్రయాణం చేయడం అన్నదంటే చాలా చాలా ఇష్టమండి. నా డ్రీమ్ నిజంగా చెప్తున్నాను నేను. పాపికొండల మధ్య భద్రాచలం ఎప్పటికైనా వెళ్ళాలి. మా వారిని అడిగితే నువ్వు వెళితే కావాలంటే ఏజ్ అయిపోయి ఏజ్ దగ్గరికి వచ్చిన తర్వాత వెళ్ది కానీ నేను రాను బాబాయ్ అంటున్నారు. కానీ ఎప్పటికన్నా సరే వెళ్ళాల్సిందేనండి. ఆ ట్రిప్పే వేరేగా ఉంటుంది కదండి. గోదావరి మధ్యన అబ్బా పాపికొండలు చూస్తూ భద్రాచలం వెళ్తే అబ్బబ్బబ్బబ్బా ఎంత బాగుంటుందో కదా. ఉప్పొంగెలే గోదావరి ఊగిందిలే చేలోవరి. ఇక మా అమ్మాయి నా చేతికి ఒక కాయిన్ ఇచ్చి తను చేతిని కాయిన్ పట్టుకుని గోదావరిలో అదే నీటిలో వదులుదామని చెప్పేసేసి అన్నారు. ఇది సముద్రం గోదావరి రెండు అంటారండి. ఇంతకీ ఏంటన్నది మీరే చెప్పాలి నాకు కామెంట్లో. ఇక ఇదిగోండి మళ్ళీ తిరిగి వస్తున్న తరుణంలో మళ్ళీ శివుడు మనకి ప్రత్యక్షం అవుతాడు. చక్కగానే మళ్ళీ శివుని దర్శించుకోవాలి. ఇదిగోండి ఇది మాత్రం యానం బ్రిడ్జ్ ఎలా ఉందో చూసారా, చాలా దూరాన్ని ఉన్నది బ్రిడ్జ్.
ఒడ్డుకి వచ్చేస్తిమి. అక్కడ వరకు వెళ్ళి ట్రిప్ వచ్చేసాం.
ఇక ఇదంతా నడవాలంటే మాత్రం చాలా ఉంటుంది. పూర్తిగా మనస్ఫూర్తిగా చూడాలండి, ఇదంతా ఆస్వాదించాలన్నమాట. ఇంకా చాలా చాలా ఉన్నాయి ఈ యానంలోని. అబ్బా ఎంత బాగున్నాయంటే ప్రతిదీ కూడా విగ్రహాలు ఉన్నాయి.
రాజీవ్ పార్క్ అంటారు.
ఇది రాజీవ్ పార్క్. ఇక్కడ పోతులూరి వీరబ్రహ్మం గారి విగ్రహం కూడా ఉంది. తర్వాత మన తెలుగు తల్లి విగ్రహం కూడా ఉందండి. మీకు గుర్తుందో లేదో మనం చదువుకునే రోజుల్లోని మా తెలుగు తల్లి పాట మీకు గుర్తుందా? మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. కానీ అండి ఈ పైకి ఎక్కినప్పుడు పర్వాలేదు, పైకి ఎక్కేయచ్చు చెప్పులతోని. కానీ తెలుగు తల్లి దగ్గరికి వెళ్ళినప్పుడు చాలామంది చెప్పులతో వెళ్ళిపోతున్నారండి. నాకు తెలిసి అది కరెక్ట్ కాదని అనిపిస్తుంది. మేమైతే చెప్పులు తీసే వెళ్ళామండి. ఫస్ట్ నేను అందరూ వెళ్ళిపోతున్నారు కదా అనుకున్నాను, కానీ మనసు ఒప్పుకోలేదండి. ఎంతన్నా మన తెలుగు తల్లి, మన భారతదేశం ఉంటుంది కదండి మనకి కూడా పౌరుషం. ఇక మా అబ్బాయి ఆ సింహం తోక పట్టుకుని చూసారా ఎట్లా ఊగుతున్నాడో. అరే వదిలేరా తప్పురా, అలా పట్టుకోకూడదన్నా సరే. ఇక మా అమ్మాయి చూస్తే తెలుగు తల్లి వెనకాలకి వెళ్ళి బావు అని అంటుంది. ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం. Love you all.